ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीपादवल्लभ नृसिंहसरस्वती श्रीगुरुदत्तात्रेयाय नमः वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देवा సర్వకార్యేషు సర్వదా ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం బుధ రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు ప్రేక్షక మహాశేయులందరికీ నమస్సుమాంజలు ఈ జూన్ మాసం ఈ జూలై నెలలో ఆయుష్ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను మీకున్న కష్టాలన్నీ తొలగాలి ఆనందంగా ఉండాలని మనసావాచ ప్రార్థిస్తున్నాను ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి రిపీట్ రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసు మిథున రాశి మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ఆరుద్ర నక్షత్రం ఓటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి పునర్వసు నక్షత్రం ఓటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే నక్షత్రం తెలియని వారికి మీ పేరులో మొదటి అక్షరం కా కానీ కీ కానీ కు హా అనే అక్షరాలు మీ పేరులో మొదటిగా గలవారు ఈ మిథున రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పు తప్పనిసరిగా వర్తిస్తాయి కాబట్టి ఈ మిథున రాశిని చూసుకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి ఈ మిథున రాశి వారికి ఈ జూలై మాసంలో సమయానికి డబ్బు అందుతాయి ఎంతో ఇబ్బంది పడుతున్నా సమయానికి డబ్బు వచ్చి మీకు అందుతుంది మీకు రావాల్సిన డబ్బులన్నీ సరియైన సమయానికి వస్తాయి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి తప్పకుండా పూర్తి చేస్తారు ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది ఆనందంగా ఉంటారు గ్రహగతులన్నీ బాగున్నాయి ఈ నెలలో ఉద్యోగస్తులకు అతి కష్టం మీద పనులు అవుతాయి కానీ తప్పకుండా పనులు అవుతాయి నిరుద్యోగులకు కష్టపడండి తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది ఒక ఉద్యోగం కాదు రెండు మూడు రకాలుగా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ఏ ఉద్యోగంలో జాయిన్ అయితే గ్రోత్ బాగుంటుందా అనే మళ్ళీ ఆలోచన కూడా మొదలవుతుంది ఆర్థిక పరంగా బాగా ఎదగలుగుతారు కుటుంబ పరంగా మీకు సహకరిస్తారు భార్య ఉద్యోగం చేస్తూ భార్య కూడా మీకు సహకరించడం జరుగుతుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి విజయాన్ని సాధిస్తారు అలాగే కుటుంబ పరంగా బాగా కష్టపడతారు కుటుంబం కోసం రాత్రి మొగలు కష్టపడతారు కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చగలుగుతారు వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెడతారు వ్యాపారంలో మంచి లాభాలు పొందగలుగుతారు కొత్త కొత్త వ్యాపారాలు విదేశాల్లో కూడా పెట్టాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు ఎల్ఐసి కానీ పోలీస్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు వీటన్నిటిలో కూడా మీకు వచ్చినటువంటి డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేస్తారు పాలసీలన్నీ వాడతారు అలాగే స్త్రీలకు కుటుంబ పరంగా సహాయ సహకారాలు బాగా అందుతాయి ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి వృత్తి పట్ల ఉద్యోగం పట్ల కొంత వత్తిడిలు వస్తాయి కానీ అవన్నీ కూడా మీరు ఏమి చేయాలి నమ్మక ద్రోహులు ఎక్కువగా ఉంటారు డబ్బు వస్తుంది అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి నమ్మక ద్రోహులు వెంటనే ఉంటారు ఖర్చులు చేతూర్చి ఖర్చు పెట్టండి లగ్జరీగా ఖర్చు పెట్టకండి డబ్బు వచ్చింది కదా అని లక్ష్మీదేవి నిలకడ ఉండదు జీవిత భాగస్వామి అంటే భార్య వలన కొంత కలిసి వస్తుంది భార్య వలన కొంత ఆస్తిపాస్తులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది పిల్లల కోసం మంచి ప్రణాళికలు వేసుకుంటారు వాళ్ళ చదువు గురించి ఆలోచిస్తారు గృహ నిర్మాణాల కోసం ఆలోచిస్తారు కొత్త సొంత గృహాన్ని నిర్మించుకోవాలనేటువంటి కోరికను కూడా ఏ విధంగా చేసుకుంటే మనకి రుణం తీసుకుంటే బ్యాంకుల నుంచి ఆ గృహాన్ని నిర్మించుకోవచ్చు అనే మంచి ఆలోచనతో ఉంటారు సమస్యల నుంచి బయటపడతారు విదేశ ప్రయాణాలు ఫలిస్తాయి వీసాలు సరైన సమయానికి వస్తాయి విద్యార్థులకు విదేశాల యూనివర్సిటీల్లో మంచి మంచి సీట్లు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కొత్త ఉద్యోగాలు ఎత్తుక్కునేటువంటి అవసరమే లేదు మీరు ఉన్న ఉద్యోగాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి మంచి ప్రమోషన్స్ వస్తాయి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి వివాహాలి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి పురుషులకు అనుకున్న విధంగా స్త్రీలు రా దొరకడం జరుగుతుంది స్త్రీలకు కూడా వివాహపరంగా మంచి భర్త కోసం ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అనవసరమైన విషయాల్లో జోలికి వెళ్ళకండి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి స్త్రీలు బంగారం వస్త్రాలు బంగారు ఆభరణాలు కొనుక్కోవాలి రిపీట్ స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుక్కోవాలని ఎప్పటి నుంచో మీ కోరిక తప్పకుండా ఈ నెలలో నెరవేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇల్లులు భూములు విల్లాలు కొనుక్కున్నా అనుకునే వారికి విల్లాలు తోటలు కొనుక్కోవాలనుకునే తోటలు మంచి ఎలక్ట్రానిక్ వస్తువులు కార్లు కొనుక్కో అనుకున్న లగ్జరీగా కొంత ఖర్చు పెట్టి అన్ని కొనుక్కునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెలలో మంచి అవకాశాలు కూడా మీకు ఏర్పడతాయి సమయం కూడా మీకు అనుకూలిస్తుంది టీవీ రంగంలో ఉన్నవారికి సినిమా రంగంలో ఉన్నవారికి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి డైరెక్టర్లకి ప్రొడ్యూసర్కి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి సన్మానాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి మీకున్నటువంటి అప్పులన్నీ తీర్చేస్తారు జాగ్రత్తగా వ్యవహరించుకుంటారు ముందుకు సాగుతారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి మీ కుటుంబ పరంగా శివుడికి నమక చమకాలతోటి అభిషేకం చేయించుకోండి తప్పకుండా మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి అలాగనే గణపతికి గరికమాలను సమర్పించుకోండి మీ కుటుంబంలో మీ పిల్లలంతా మంచిగా ఎదుగు ఎదిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి బీదవారికి అన్నదానం చేసుకోండి తప్పకుండా అన్ని విధాలుగా బాగుంటుంది మీ వ్యక్తిగత జాతకాల గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు నా నెంబర్కి సంప్రదించండి తప్పకుండా మీకు అన్ని విధాలుగా నేను సహకరి అన్ని విధాలుగా నేను సహకరించగలుగుతాను సర్వే జనాశం